మదిలో అంతా కూడా స్టీల్ ప్లాంట్ ఏ విధంగా పరిరక్షించాలనే ఆలోచన, ఇంకో ఆలోచన ఏమీ లేదు. ఇంకేమైనా సరే అవన్నీ చిటికతో చేసుకునే పని టోల్ గేట్ అనండి, 4 రోజులు అన్నా తీసి పడేస్తా, మీరు చూస్తుండండి. హౌస్ కమిటీ అన్నారు, అది పెద్ద సమస్య కాదు. ఏపీఐఐసీ ప్లాట్స్ ఉన్నాయి, అది కూడా సమస్య కాదు. డౌట్ఫుల్ ఆర్కార్డ్స్ ఉన్నాయి, అది కూడా సమస్య కాదు. ఇవన్నీ కూడా నేను తీసుకొస్తాను. కానీ ఈ ప్లాంట్ ని ఏ విధంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి, ఇది భవిష్యత్ తరాలకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ఉండేటట్టుగా ఏం చేయాలి, పబ్లిక్ సెక్టార్లో దీన్ని కొనసాగించాలన్న ఒక ఆలోచన ఎప్పటికప్పుడు అలాగా ఆలోచన చేస్తూనే ఉన్నాడు. డే అండ్ డే అండ్ night ఏది ఎక్కడ విడిచిపెట్టలే, విడిచిపెట్టేటట్టు లేదు నన్ను. ఆలోచన విడిచిపెట్టట్లే. ఆలోచన ఎప్పుడైతే ఉందో ఈ మధ్యలో ఆ కసి అయితే ఉంది, ఆవేదన ఉంది ముందుకు తీసుకెళ్లాలని. అయితే మనం పోరాటం నాటికి ప్లాంట్ దేంట్లో మర్చి చేస్తే అన్నారు. అప్పుడు మనం పోరాటం చేసిన నాటికి అదానీలో కలుపుతామన్నారు, అంతేనా కాదా? ప్రైవేటైజ్ చేయొద్దు, ఇది పబ్లిక్ సెక్టార్లోనే కొనసాగించాలి అనే ఉద్యమాలు స్టార్ట్ అయ్యాయి. ఉద్యమాలు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఏ స్టేజ్ తీసుకొచ్చారంటే మళ్ళీ లాస్ట్లో నడుపుతూ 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 లాస్ట్లో తీసుకొచ్చేసారు. ఈరోజు కార్మికులందరూ కూడా మాట్లాడుతున్నారు, ఎక్కువ మంది సేల్లో కలుపుతారంటే సరే అందరూ క్లాస్ కూడా వస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మనకే నమ్మకం పోయింది, ఈ ప్లాంట్ మనం నడిపించగలమా నడిపించలేమా అని ఒక ఆలోచన. సీనియర్ కార్మికుల మీద మనం అంటాం, జూనియర్ కార్మికుల మీద వారు అంటాం, మళ్ళీ మనమే ఒకరి కాసు ఒకరు చూపించుకెళ్తున్నాం. ఆఖరికి సేలే కల్పించిస్తే తలనొప్పి పోతుందిలే అని ఒక ఆలోచనకు వచ్చేసాం. సోదరులారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఈ ప్లాంట్ మనం నించోబెట్టాలి. ఈరోజు privatization వేరు, privatization వేరు. నేను మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి bjp నాయకులు అందరూ వచ్చారు, అందులో కేంద్ర సహాయ మంత్రి కూడా వచ్చారు శ్రీనివాస గారు. నన్ను చూసిన వెంటనే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అవుతుంది, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అవుతుంది, అవును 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 తెలుసు వాళ్ళకి అవునని. కానీ అదే మనం చేసే పరిస్థితులు తీసుకొచ్చారన్న సంగతి మీరు గమనించాలి. ఇంకో 4 రోజులు జీతాలు ఇవ్వకపోతే ఏమంటారు? మీరు నమస్కారం, మాకు ఏదో జీతాలు ఇచ్చి ఏం చేసుకుంటే చేసుకోవాలన్న పరిస్థితి తీసుకొస్తారా కారా?
మీరు నా మీద ఒత్తిడి తేవాల్సింది నా ప్లాంట్ ని నించోబెట్టడానికి మీరు ఎటువంటి ఆర్థిక సహాయం చేస్తారో చేయండి. మా స్టీలు నువ్వు స్టేట్ గవర్నమెంట్ తో కొనుగోలుస్తావా? ఏదైతే గర్భంలో ఉన్నటువంటి మైన్స్, మ్యాంగనీస్ మైన్స్ ఉందో అది ఇప్పిస్తావా ఇప్పించవా? సరుకుల్లో ఉన్నటువంటి శాండ్ మైన్స్ ఇప్పిస్తావా ఇప్పించవా? క్వార్ట్జ్ మైన్స్ ఇప్పిస్తావా ఇప్పించవా అని గత ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గం చెప్తాను చూడండి. ఏదైతే సరుకుల్లో మైన్స్ కావచ్చు, గర్భంలో ఉన్నటువంటి మ్యాంగనీస్ మైన్స్ కావచ్చు, సరుకుల్లో శాండ్ మైన్స్ కావచ్చు, మ్యాంగనీస్ శాండ్స్ క్వార్ట్జ్ కానీ, ఇది డీమ్డ్ 50 years agreement. ఇది it's deemed lease. Deemed lease అంటే మీకు 50 సంవత్సరాలు ఇవ్వాల్సిందే, కానీ కొంత పాలసీతో 32 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత మళ్ళీ రెన్యూ చేయాలి. రెన్యూ చేయకుండా ఆ ఇసుకంతా అమ్ముకొని ఇంతవరకు ఆ ఫైల్ పెండింగ్లో పెట్టారు. ఇది జరిగింది. కనుక నేను చెప్పిన, నేనంతా కూడా ఫైల్ తీసుకెళ్లి నిన్న క్యాబినెట్ లో కూడా ఇచ్చాను, క్యాబినెట్ లో డెసిషన్ తీసుకున్నాను. కానీ అది డీమ్డ్ మైన్స్. ఈరోజు మొత్తం మైన్స్ ఆఫీసులన్నీ కూడా సీజ్ చేసి ఉంచారు. కనుక దాని మీద డెసిషన్ లేకుండా అలా ఉంది. బట్ నేను చెప్తున్నాను, నెల నెల 15 రోజుల్లో ఖచ్చితంగా ఆ మైన్స్ మీకు శాంక్షన్ చేపిస్తాను. ఏది సరుకుల్లో ఉన్న శాండ్ మైన్స్ కావచ్చు, మ్యాంగనీస్ మైన్స్ కావచ్చు, క్వార్ట్జ్ మైన్స్ కావచ్చు, అది నాది బాధ్యత. ఇకపోతే స్టేట్ గవర్నమెంట్ మన సీనియర్ కార్మిక నాయకులతో మాట్లాడితే మీరు ఒక 2,000 కోట్లు సంబంధించి స్టీలు కాంపిటేటివ్ రేటుగా మీరు పంపించండి, అమరావతికి కానీ లేకపోతే పోలవరం కానీ, కానీ రేటు కాంపిటేటివ్గా ఇప్పిస్తామని చెప్పేసి. ఎందుకంటే బయట స్టీల్తో కంపేర్ చేస్తే 2,000 తేడా ఉంది మనకి, sail స్టీల్తో కంపేర్ చేస్తే మేము కాంపిటేటివ్ రేటు ఇప్పిస్తే. ఎందుకంటే టెండర్ వేసేటప్పుడు కాంపిటేటివ్ రేట్ స్టీల్ కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఇది మనం కండిషన్ పెట్టాలి ఈ స్టీల్ తీసుకోవాలని ఈ రేటు కదా. కనుక ఆ బాధ్యత నేను తీసుకుంటా. అది అమరావతి నిర్మాణం కావచ్చు, దీనికి కావచ్చు. అంటే మన ఆర్థిక రంగం ఇంకొక 3,000 కోట్ల రూపాయలు కేంద్రంలో ఏదో విధంగా పెండింగ్ ఉందని చెప్తున్నారు. దాని మీద ఎంపీ గారిని తీసుకెళ్లి అది ఎలాగో తీసుకొద్దాం అంటే నేను అన్నది మీ అందరి దృష్టి కూడా ఈ ప్లాన్ మనం నించోబెట్టాలి. నించోబెట్టాలని ఒక ఆలోచన పెట్టుకోండి. నించోబెట్టిన రోజు మీ కాళ్ళు దగ్గర sail వస్తాడు, లేకపోతే ఎన్ఎండిసి వస్తాడు, ప్రతి ఒక్కటి వస్తాడు మీ దగ్గరికి. ఇది మీరు ఆలోచన చేయాలి కార్మికులారా. మనలో మనం పాయింట్ అవుట్ చేసుకోవద్దు. ఏదైనా ఉన్నా సరే నాకు చెప్పండి. నన్ను నమ్మి ఎంత ఓట్లు వేశారు నేను ఈరోజు చెప్తా. నిన్న మా టెలికాన్ఫరెన్స్ లో మొత్తం ఒక 30,000 మంది ఉన్నారు. మా నాయకులందరికీ కూడా చెప్పింది ఒకటి, ఈరోజు నాకు స్టీల్ ప్లాంట్ వల్ల ఈ మెజార్టీ వచ్చింది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణే నా ధ్యేయం. నాకు స్టేట్ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు కూడా నేను ఒకటే అడిగాను, నాకు డిమాండ్ ఏం లేదన్నా, నాకు మంత్రి ఇస్తారు, మంత్రి ఇవ్వరు అని నేను ఏ రోజు ఆలోచించలేదు. స్టేట్ ప్రెసిడెంట్ ఇస్తారు, స్టేట్ ప్రెసిడెంట్ ఇవ్వరు అని ఆలోచిస్తుంది. నాకున్నటువంటి ఒకటే ఒక లక్ష్యం స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం.
కనుక నా పోరాటం పార్టీలో గుర్తుంది, అధినాయకుడికి తెలుసు, నా మొండితనం కూడా వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా ఈ ప్లాంట్ ని మనం పరిరక్షించే ధ్యేయంగా వెళ్దాం. మీ అందరూ కూడా, యువ కార్మికులందరూ కూడా దీన్ని నించోబెట్టడం ఎలాగా అనేది ఆలోచించేయండి. దాన్ని నించోబెట్టడానికి నించోబెట్టలేమని ఆలోచన పెట్టుకోవచ్చు వల్ల సుమా నించోబెట్టగలం. మీరు సంకల్పించుకోండి, మీరు సంకల్పించుకోండి, మీరు ఆలోచన చేయండి. దానికి కావాల్సినటువంటి ఆర్థిక సాయం నాకు చెప్పండి. అలాగే ఇందాక సోదరులు మాట్లాడుతూ ముందు ఎంపీ గారితో రివ్యూ పెట్టమన్నారు. ఆయన నిన్నే ప్రమాణ స్వీకారం చేశారు. 1వ తారీఖు వరకు కూడా అక్కడ నడుస్తుంది సెషన్. వచ్చిన తర్వాత ఆయన వచ్చిన వెంటనే నేను డేట్ తీసుకొని అందరూ sail మేనేజ్మెంట్, మన స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ తో కార్మిక నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు మనం తీసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. సోదరులారా, ఈరోజు పడుకోబెట్టి మనతోనే పైకి పంపిద్దామన్న ఆలోచనలో ఉన్నారు. కనుక ఎవరిని కూడా మనం బతిమాసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇంకో మాట కూడా చెప్తా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది. 8,000 మంది ఈరోజు నిర్వాసితులు వెయిట్ చేస్తున్నారు. నిర్వాసితులకు ఏం సమాధానం చెప్పాలి? నేను 30 సంవత్సరాల క్రితం టీచర్స్ అందరూ తీసుకుని ఈరోజు నిష్కాస పో అంటే సమాధానం ఎవరు చెప్తారు? ప్రజాప్రతినిధిగా నేనే చెప్పాలి, నాది బాధ్యత. ఓట్లు వేసిన వారికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కనుక ఎవరన్నా రోడ్లో పెట్టేస్తానంటే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, ఆర్థిక పరమైనటువంటి సహకారం అందించి ఈ ప్లాంట్ నడిపించేటట్టుగా మీరు నాకు చెప్పండి. ఇంకా ఈ విధంగా ఇక్కడ దోపిడీ జరుగుతుంది, నేను దాని మీద స్పందిస్తాను. నేను చెప్తున్నాను, మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు అందుబాటులో ఉంటా. ఈరోజు మీరు ఏదైతే చెప్పారో చివరికి మా ముఖ్యమంత్రి గారిని తీసుకెళ్లి పిఎం గారితో మాట్లాడమన్నారు. ఆ పరిస్థితి కూడా నేను తీసుకొస్తాను. నేను నా మీద నమ్మకం పెట్టండి. నేను గతంలో కూడా అన్నాను, ఈ టెంట్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు, నేనే మా ముఖ్యమంత్రి ఉంటే తీసుకొస్తానని ఎన్నోసార్లు చెప్పాను. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, ఈ ఉట్టి మాటలు కాదు, నా నోటి నుంచి వచ్చిన మాటలు ఉట్టి మాటగా తీసుకోవద్దు. ఉట్టి మాట అయిన రోజు ఈ పదవి కూడా తీర్చుకోవడం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతా సోదరులారా, నా మీద నమ్మకం పెట్టండి. నాకు ఈ 4 రోజులు అంటే నేను అనుకోవడం వాళ్ళు పార్లమెంట్ సెషన్ నుంచి మండే వస్తారనుకుంటున్నారు. సోమవారం నుంచి ఆ ఫస్ట్ వీక్ లోనే మనం మేనేజ్మెంట్ తో మీటింగ్ పెట్టుకొని కార్మిక నాయకులు, అఖిలపక్ష నాయకులు, యువ నాయకుల్ని పట్టుకొని నేను ఎంపీ గారు తీసుకుని అక్కడ మనం కార్యాచరణ రూపొందించుకొని అక్కడి నుంచి మళ్ళీ కేంద్ర మంత్రి దగ్గరికి ఎలా వెళ్ళాలి, రామ్మోహన్ గారి దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఏ అక్కడి నుంచి కేంద్రం మీద ఏమైనా ఒత్తిడి తేవాలి. ఈరోజు మనకి నిజంగా చెప్పాలంటే ఒక అదృష్టమే, ఎన్డీఏలో భాగస్వామి అయ్యాం. ఎన్డీఏ కూడా మన అవసరం ఉన్నట్టుగా ఉంది. అలాగే మనకి ఇంకా విస్తృత ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని పరిరక్షించుకోవాలి. అది రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం కావచ్చు, ఇవంతా ఆ ప్రాంతంలో వారికి ఆ రాజధాని నిర్మాణం ఎంత ముఖ్యమో, అలాగే పోలవరం నిర్మాణం రైతాంగానికి ఎంత ముఖ్యమో, నా ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులు, కార్మికులకి స్టీల్ ప్లాంట్ అంతే ముఖ్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా ప్రయారిటీ కూడా స్టీల్ ప్లాంట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు మీరు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు నాకు అన్ని గుర్తున్నాయి. ఖచ్చితంగా మనం ముందుకు వెళ్దాం. కానీ మీరందరూ కూడా నేను చెప్పిన సోదరులు, మీ మాటకే వస్తా, మీ మాటకే వస్తా అవసరం వచ్చినప్పుడు. కానీ ఈ రోజు మీ అందరి దృష్టిలో కూడా ఈ ప్లాంట్ నిల్చోబెట్టాలి, దానికి కావలసినటువంటి ఆర్థిక వనరులు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, కేంద్రంతో మాట్లాడలే ఒత్తిడి మాత్రమే నా పైన తీసుకురండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అటువైపు వెళ్దాం. అలాగే ఈ మైన్స్ తో పాటు ఇంకా స్టీల్ మైన్స్, ఈరోజు స్టీల్ మైన్స్ కానీ మన రాష్ట్రంలో ఉంటుంటే ఖచ్చితంగా ఇచ్చింది వాడిని. ఎక్కడైనా స్టీల్ మైన్స్ ఉన్నాయా? కానీ మన స్టీల్ మైన్స్ మనం మైన్ ఇప్పుడు తీసుకున్నా సరే, నేను కొంతమంది పెద్దలతో మాట్లాడాను, మేనేజ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటే మళ్ళీ మన మైన్ ని దానికి రేట్లు తెచ్చుకోవడానికి కానీ, లైన్ వేయడానికి కానీ, మైన్ ఆపరేషన్ కావడానికి మినిమం 3 సంవత్సరాలు పడుతుందట. 3 సంవత్సరాలు పడుతుంది. సేల్లో మర్చేసినా మీకు సంవత్సరంన్నర పడుతుంది. మైన్ వచ్చిన తర్వాత మైన్ ఆపరేషన్ తీసుకొచ్చినా మీకు 3 సంవత్సరాలు పడుతుంది. అంతకాలం మనం ఏం చేస్తాం? జీతాలు లేకుంటే అలమటిద్దామా? ఒకసారి చెప్పాలి, జీతాలు లేకుండా అలమటిద్దామా? కనుక మనం ఉన్న ముందున్నటువంటి లక్ష్యం ఖచ్చితంగా ఆర్థిక సాయం తీసుకోవడం, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, దాన్ని ప్లాన్ నుంచి పెట్టుకుని ముందుకు వెళ్ళడం సరైన నిర్ణయాలుగా నేను భావిస్తున్నాను. లేదు ఇక్కడ అవదు అన్న తర్వాత ఖచ్చితంగా sail మర్జర్ కోసం మనం అడుగుతున్నాం. అందులో డిమాండ్ ఆల్రెడీ ఉంది, ఆ డిమాండ్ కోసం మనం వెళ్దాం. కొంతకాలం వెళ్ళిన తర్వాత sail మర్జర్ ఎందుకు ప్రైవేటైజ్ చేస్తే పోయే కదా అన్న తిరిగి కూడా చేస్తాం మనం, బాగా గుర్తుంచుకోవాలి. అందుకనే ప్లాన్ నడిపిద్దాం ఒక ఆలోచన పెడతాం, నిల్చోబెడతాం ఒక ఆలోచన పెడతాం. ఈ రోజు కావాల్సినటువంటి ఆర్థిక సహాయం అయితే మనం దృష్టి పెడదామని చెప్పేసి నాకు తెలియజేస్తా. ఒక్క 3 నెలలు మీరు సమయం నాకు ఇవ్వండి. ఈ 3 నెలల్లో మనం ఎటువంటి సహాయ సహకారాలు అందిద్దామని చూసిన తర్వాత మళ్ళీ మనం కూర్చొని ఎప్పటికప్పుడు మనం కూర్చొని ఆలోచన చేసుకుని ఒకరొకరు నిందించుకోవడం కాదు. నేను చిత్తశుద్ధితో చేస్తా, నేను నిస్వార్థంగా చేస్తా, మీరు నన్ను నమ్మండి, నా మీద బాధ్యత పెట్టండి. మనం ప్రతి నెల కూడా రివ్యూ చేసుకుని మనం ఏం చేద్దామని చెప్పేసి ఒకటే ఒక ధ్యేయం, ఈ ప్లాన్ నిల్చోబెట్టాలి, భవిష్యత్ తరాలకి ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు చేయాలి అన్న ఆలోచనతో మనం ముందుకు వెళ్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నమ్మకంతో మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, జై హింద్.
Don't forget to like, subscribe and share the videos.